ఈ స్టోరీ 1979లో స్టార్ట్ అవుతుంది. ఎడ్ అండ్ లారెన్ ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు ఒక చర్చ్ గురించి విన్నారు. ఆ చర్చ్ పేరు బార్లే చర్చ్. అది కంప్లీట్గా పాడుపడిపోయింది. ఎవరో అక్కడికి వెళ్ళేవారు కూడా కాదు. కానీ స్టిల్ అది ఓపెన్లోనే ఉండేది. లోకల్లో ఉండే వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే ఆ ప్లేస్ చుట్టూ దెయ్యాలు తిరుగుతున్నాయి, అక్కడ దెయ్యాలు ఉంటున్నాయని కూడా వాళ్ళు బాగా నమ్ముతున్నారు. ఎడ్ అండ్ వారెన్ ఎలాంటి వాళ్ళంటే ఎక్కడైతే ఎక్కువ పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయో అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అవుతారు. సో వీళ్ళు అక్కడికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యారు. సరిగ్గా రాత్రి 12 గంటలకి అక్కడికి వెళ్ళారు. వాళ్ళ టీం మెంబర్స్ లోపలికి ఎంటర్ అవుతున్నారు. లారెన్కి ఇన్స్టాంట్గా అనిపించింది, ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఉంది, అది నాతో కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తుంది. ఆ మూమెంట్లో లారెన్ ముందు ఒక షాడో కనిపించింది. ఆ షాడో నన్ డ్రెస్ వేసుకుని ఉంది. ఆ నన్ షాడో తననే చూస్తుంది. ఆమె ఆ షాడోని చూశాక షాడో ఏమీ చేయలేదు, సైలెంట్లీ చర్చ్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత లారెన్కి ఒక క్లారిటీ వచ్చింది. అదేంటంటే ఖచ్చితంగా ఈ చర్చ్లో ఏదో ఒకటి ఉంది అని. మిడ్ నైట్కి బయటకు వస్తుంది. కానీ అది ఒక్కటే కాదు, ఇంకా ఒక సోల్ కూడా ఆ ఫీమేల్ ఎంటిటీతో కలిసి తిరుగుతుంది. తర్వాత ఎడ్ అండ్ లారెన్ చర్చికి సంబంధించిన ఒక ప్రీస్ట్ దగ్గరికి వెళ్లారు. మేము ఇక్కడ ఒక నన్ రూపంలో ఉన్న ఒక ఎంటిటీని చూశాము అని చెప్పారు. వెంటనే ఆ ప్రీస్ట్ ప్రార్థన రూమ్లోకి పరిగెత్తి ఫాస్ట్గా ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. ఆ స్పీడ్కి ఈవెన్ లారెన్ కూడా షాక్ అయింది. తర్వాత లారెన్ ప్రీస్ట్ దగ్గరికి వెళ్ళి అడగడం స్టార్ట్ చేశారు, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, మీరు ప్రార్థన చేసేలా నేను ఏం చెప్పాను అని లారెన్ అడిగింది. అప్పుడు ఆ ప్రీస్ట్ ఏం చెప్పాడంటే, మీరు చెప్పిన దాంట్లో కొంచెం నిజం ఉన్నా కూడా మనం చాలా పెద్ద సమస్యలో పడతామని చెప్పాడు. చాలా సంవత్సరాల క్రితం నా చేతులతో నేనే బంధించానని చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చిందంటే ఈసారి ఆ ఆత్మ తిరిగి పోవడం అంటూ ఉండదు. లారెన్ క్యూరియాసిటీతో అడిగింది, అసలు ఎవరి ఆత్మ, దాని గురించి మీకు ఏమైనా తెలుసా అని. ఇది ఇప్పుడు స్టార్ట్ కాలేదు, చాలా కాలం ముందు 13వ శతాబ్దంలో జరిగింది. 14th సెంచరీలో ఇక్కడున్న చర్చిలో చాలా మంది నన్స్ ఉండేవాళ్ళు. వాళ్ళల్లో ఒక నన్ చాలా డిఫరెంట్ అండ్ స్పెషల్గా ఉండేది. అంతేకాదు వేరే రిలీజియన్కి సంబంధించిన మాంక్స్ ఉండేవారు. ఈ నన్ ఆ మాంక్స్లో ఒకరితో రిలేషన్లో ఉంది. చర్చిలో ఇది చాలా పెద్ద అపరాధం. ఈ విషయం చర్చ్ అథారిటీస్కి తెలిసింది. వాళ్ళు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. మాంక్ని చంపేశారు. నన్నుని చంపడమే కాకుండా చర్చ్ గోడలో సిమెంట్తో కప్పెట్టేశారు. ఇక్కడ నుంచే రియల్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన ప్రీస్టులు, అఫీషియల్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. ఈ సంఘటన మొత్తం 1-2 సంవత్సరాల్లో జరిగిపోయింది. కానీ వీళ్ళందరికీ ఒక హెడ్ ఉంటాడు కదా, అతను బ్రతుకుండగానే అతని ఇల్లు కాలిపోయింది. కొద్ది రోజుల తర్వాత అంతా నార్మల్గా ఉంది. అప్పుడు బుల్ ఫ్యామిలీ ఎక్కడైతే ఇల్లు కాలిపోయిందో అక్కడ ఒక న్యూ హౌస్ని కన్స్ట్రక్ట్ చేశారు. కానీ కన్స్ట్రక్షన్ అయిపోయిన రోజు నుంచే అక్కడ చాలా హారిఫిక్ ఇన్సిడెంట్ జరగడం స్టార్ట్ అయ్యాయి. ఈ హౌస్లో హెన్రీ ఇంకా 14 మంది పిల్లలు ఉండేవారు. ఒకరోజు పిల్లలందరూ ఆడుకుంటున్నారు. అలా ఆడుకుంటూ ఆడుకుంటూనే ఒక డార్క్ రూమ్ లోకి వెళ్ళిపోయారు. లోపల చాలా డార్క్ గా నిశ్శబ్దంగా ఉంది. అక్కడ వార్డ్రోబ్ దగ్గర ఒక బ్లాక్ షాడో కనిపించింది. షాడో షేక్ అవుతుంది, మొత్తం కదులుతున్నట్టు కనిపిస్తుంది. కొంచెం దగ్గరికి వెళ్లారు.
కానీ అక్కడ చూస్తే ఆ షాడోకి కాళ్ళు లేవు. అక్కడుండే పిల్లలు మొత్తం ఫ్రీజ్ అయిపోయారు. అది ఖచ్చితంగా మనిషి కాదు అని వాళ్ళకి అర్థమైంది. ఆ తర్వాత పిల్లలు చెప్పారు, ఒక బ్లాక్ షాడో చూసాం, కాళ్ళు లేవు, అంతేకాక ఆ షాడో నన్ డ్రెస్ వేసుకుని ఉంది అని చెప్పారు. అప్పుడు హెన్రీ ఏం చెప్పాడంటే, ఇది కేవలం మీ ఇమాజినేషన్ మాత్రమే, నేను ఎలాంటి షాడోని చూడలేదు, మీరు ఓవర్ థింక్ చేస్తున్నారని చెప్పాడు. కానీ కొంతమంది పిల్లలు సేమ్ స్టోరీని రిపీట్ చేస్తూ చెప్పారు. 37 సంవత్సరాల తర్వాత హెన్రీ రిటైర్మెంట్కి ప్రిపేర్ అవుతున్నాడు. పాత స్టూడెంట్స్ మొత్తం వెళ్ళిపోయారు, కొత్త స్టూడెంట్స్ వచ్చారు. ఫస్ట్ డేనే ఆ స్టూడెంట్స్ ఇక్కడ ఒక ఓల్డ్ ఉమెన్ తిరుగుతుంది, కాళ్ళు లేవు, నన్ డ్రెస్ వేసుకుని ఉంది అని చెప్పారు. అప్పుడు హెన్రీకి ఈ సమయంలో కొంచెం వింతగా అనిపించింది. ఎందుకంటే 37 ఇయర్స్ బ్యాక్ పిల్లలు సేమ్ స్టోరీని చెప్పారు, ఇప్పుడు న్యూ బ్యాచ్ కూడా సేమ్ స్టోరీ చెప్పింది. దెబ్బకి హెన్రీ భయపడిపోయి ఆ పిల్లలందరినీ అక్కడి నుంచి పంపించేశాడు. హెన్రీ కూడా ఆ ఇల్లుని ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు ఆ ఇంట్లోకి ఎవ్వరూ రాలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత స్మిత్ కుటుంబం ఇక్కడికి వచ్చింది. అలాగే ఆయన భార్య కూడా ఇక్కడికి వచ్చింది. వాళ్ళిద్దరూ ఇక్కడే నివసించారు. స్మిత్ భార్య ఇంటి మొత్తం శుభ్రం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే ఇక్కడికి వచ్చారు కదా, కాబట్టి ఆమె తనకి నచ్చినట్టుగా ఇల్లు మొత్తం శుభ్రం చేయడానికి ట్రై చేస్తుంది. సో వాళ్ళు ఇలా ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒక స్కల్ కనిపించింది. అది ఒక మనిషి స్కల్. వాళ్ళకి అది కొంచెం వింతగా అనిపించింది. కానీ వాళ్ళు దానిపై పెద్దగా దృష్టి పెట్టలేదు. అది కనిపించినప్పటి నుంచి ప్రతి రాత్రి ఇంట్లో ఎవరు లేనప్పుడు కూడా హౌస్లో ఎవరో నడుస్తున్న శబ్దాలు వినిపించేవి. పరిగెడుతున్నట్టు, ఏడుస్తున్నట్టు, నవ్వుతున్నట్టు వినిపించేవి. వాళ్ళకి తెలిసిందల్లా అది ఎవరైనా సరే అది ఒక స్త్రీ అని. అలాగే అది మనల్ని ప్రశాంతంగా జీవించనివ్వదు. అది మనల్ని భయపెట్టాలని కోరుకుంటుంది. బహుశా అది మనల్ని చంపొచ్చు కూడా. స్మిత్ భార్య చాలా భయపడిపోయింది. అంటే ఆమె ఏం ఫీల్ అయిందంటే, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, సేమ్ అదే ఇంట్లోకి వేరే ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు కూడా ఇలానే ఫీల్ అవుతారని భావించింది. ఆమె యూకేలోని డైలీ మిర్రర్కి వెళ్ళి ఈ విషయాన్ని చెప్తుంది. ఆ సమయంలో డైలీ మిర్రర్ కూడా బార్లీ చర్చిలో జనాలు అక్కడ ఉండడానికి ఇష్టపడడం లేదు, వచ్చిన వాళ్ళు కొద్ది రోజులకే వెళ్ళిపోతున్నారు అని వాళ్ళు కూడా అంటారు. ఆ తర్వాత వాళ్ళే మేము మీకు సహాయం చేస్తాము అని చెప్తారు. అప్పుడు వాళ్ళు హ్యారీ ప్రైజ్ అనే పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ని కాంటాక్ట్ అయ్యారు. సింపుల్గా చెప్పాలి అంటే పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ వాళ్ళ దగ్గర ఉన్న టూల్స్ని యూజ్ చేసి ఆత్మతో కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు. ఒక్కసారి ఆత్మతో కాంటాక్ట్ అవ్వగానే దాని సమస్య ఏంటో కనుక్కుని అది వెళ్తుందా లేదా అని తెలుసుకుంటారు. హ్యారీ అక్కడికి వెళ్ళాడు. ఆ హౌస్లోకి వెళ్ళిన తర్వాత అతను ఆ దెయ్యాన్ని కాంటాక్ట్ అవ్వడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఆ dayyam ఏమి చేయలేదు. హ్యారీ ఎదురుగా ఒక అద్దం ఉంది. ఆ అద్దంపై అది ఏం చెప్పాలనుకుంటుందో క్లారిటీగా రాసింది. ఒక ఆత్మ తన సందేశాలను అద్దం మీద చాలా క్లీన్ గా రాసింది. ఈ విషయం ఇప్పటికే యూకే మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఈ చర్చిలోని రెక్టరీలో మనుషులతో పాటు దెయ్యాలు కూడా నివసిస్తున్నాయని యూకే మొత్తం పాకిపోయింది.
ఆ తర్వాత స్మిత్ కుటుంబం ఇక్కడ చాలా సంవత్సరాలు నివసించింది. ఎప్పటి వరకు అంటే ఆ దెయ్యాలు మరి తిరిగి వచ్చేంత వరకు. ఇప్పుడు స్మిత్ కుటుంబం దాన్ని భరించలేకపోయారు. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యారు. ఆ తర్వాత వాళ్ళు ఆ ఇంటిని విడిచిపెట్టి వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోయారు. కానీ కొద్ది రోజులకే మరొక కుటుంబం తిరిగి అక్కడికి వచ్చింది. వాళ్ళకు కూడా ఇంతకు ముందులాగే సేమ్ అలానే జరగడం మొదలుపెట్టింది. ఇక్కడ ఎవరో స్త్రీ ఏడుస్తుండడం వల్ల వాళ్ళు కూడా రాత్రిపూట నిద్రపోలేకపోయారు. అప్పుడు మళ్ళీ హ్యారీ ప్రైజ్ ఇక్కడికి వచ్చాడు. ఈ విషయంలో నేను మీకు సహాయం చేస్తానని చెప్పాడు. ఆ ఇంట్లో ఉన్న గోడలపై ఉన్న రాతలను బట్టి హ్యారీ ప్రైజ్ ఆ దెయ్యం యొక్క అస్థిపంజరం ఎక్కడుందో కనిపెట్టాడు. ఇవన్నీ ఒకవైపు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు మారంది ఏమంటే ఆ దెయ్యం ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళలేదు. ఇప్పుడు ఆ నన్ను అస్థిపంజరం కనుక్కున్నారు. గోడలపై ఉన్న గీతలను బట్టి ఆ దెయ్యాన్ని కాంటాక్ట్ అవుతున్నారు. కానీ ఇప్పటికీ ఆ దెయ్యం ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళడం లేదు. ఇంతలోనే మరొక ప్రమాదం జరిగింది. చాలా సంవత్సరాల క్రితం ఈ చర్చిలో జరిగిన విషయం ఏంటంటే అది కాలి బూడిదైపోయింది కదా. తర్వాత 1939కి ఈ ఇల్లు, ఈ రెక్టరీ కాలిపోయి అప్పుడు ఆల్మోస్ట్ కూలిపోయింది. దాన్ని మరీ రీబిల్డ్ చేశారు. కానీ దాని తర్వాత కూడా ఆ నన్ వేట ఆగలేదు. నేను మీకు చెప్పినట్టుగా ఆ నన్ ఆ హౌస్ని విడిచిపెట్టి చర్చిలో తిరగడం స్టార్ట్ చేసింది. అది అన్ని లిమిట్స్ని క్రాస్ చేసింది. ఎక్కడైతే దేవుడు ఉంటాడో ఆ నన్ అక్కడే తిరుగుతుంది. అంటే ఇది ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించండి. సాయంత్రం అవ్వగానే జనాలు అక్కడికి రావడం మానేశారు. ఈ చర్చ్ వైపు అసలు చూడని కూడా చూడరు. అక్కడున్న జనాలకి చాలా భయం ఏర్పడింది. మార్నింగ్ వెళ్ళి చర్చిలో ప్రేయర్ చేసుకుని ఈవినింగ్ లోపు తిరిగి వచ్చేసేవారు. స్టార్టింగ్లో నేను మీకు చెప్పినట్టుగా ఎడ్ మరియు లారెన్ 1979లో అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ప్రతిదీ నిజంగా జరిగినట్టు మారిపోయింది. లారెన్ కూడా అక్కడ ఎలాంటి టూల్స్ యూజ్ చేయకుండానే అక్కడ ఏదో కనెక్షన్ ఫీల్ అవుతుంది. అక్కడ ఏదో ఆమెతో కాంటాక్ట్ అవడానికి ట్రై చేస్తుంది అని ఆమె చెప్తుంది. అప్పుడు ఆ ప్రీస్ట్ స్టోరీ మొత్తం చెప్పాడు కదా. ఈ విషయం గురించి తెలుసుకున్నప్పుడు ఎడ్ కూడా మనం ఈ చర్చ్ నుంచి వీలైనంత త్వరగా వెళ్ళిపోవాలని అనుకున్నాడు. ఎవరికి తెలుసు, లారెన్ నిజంగా అలా భావిస్తుంటే ఎడ్ కూడా చాలా భయపడిపోయాడు. ఇంతకు ముందే వీళ్ళు ఇలాంటి కేసులు చాలా చూశారు, చాలా వాటిలో సక్సెస్ అయ్యారు కూడా. కానీ ఇది వాళ్ళ జీవితంలోనే అత్యంత భయంకరమైన కేసుగా మారింది. వాళ్ళు ఆ చర్చిని వదిలిపెట్టిన తర్వాత ఆ దుర్ఘటనలు ముగిశాయని మీరు అనుకోవచ్చు. అవి ఎప్పుడూ ఆగలేదు. అయితే కొద్దిసేపు తర్వాత లారెన్ ఇంటికి వెళ్ళినప్పుడే ఆమె తన గదిలోనే తన కళ్ళ ముందే దానిని చూసింది. అది నీడలా కనిపించిందని ఆమె చెప్పింది. నన్ డ్రెస్లో ఉంది. చాలా భయంకరంగా అనిపించింది. ఆమె ఒక వృద్ధ మహిళ. ఈ సంఘటనలన్నీ అస్సలు ఆగడం లేదు. లారెన్కి మళ్ళీ మళ్ళీ అవే సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ లారెన్ చివరికి ఎక్సార్సిజం చేసి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే తిరిగి వెళ్ళమని తన శక్తిని మొత్తం ప్రయోగిస్తుంది. అప్పటి నుండి అది అక్కడ లేదు. ఈ వీడియో చివరిలో నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, మనం కంజూరింగ్ యూనివర్స్ చూసాం కదా, దాంట్లో వాళ్ళ గురించి చూసాం. మనం దీన్ని కంజూరింగ్లో చూసాం, నన్లో చూసాం, అన్నాబెల్లలో కూడా చూసాం. అయితే ఈ స్టోరీస్ అన్ని సినిమాలో ఒకలా ఉంటాయి, రియాలిటీలో ఇంకోలా ఉంటాయి. నిజం చెప్పాలంటే రియాలిటీలో దానికంటే ఇంకా భయంకరంగా ఉంటుంది. రీసెంట్గా అన్నాబెల్లె డాల్ మిస్సింగ్ అని ఒక న్యూస్ వచ్చింది. అన్నాబెల్లె గురించి కూడా వీడియో కావాలంటే చెప్పండి, దాని గురించి కూడా ఫుల్ రీసెర్చ్ చేసి ఒక ఇన్ డెప్త్ వీడియో చేస్తాను. ఒకవేళ అన్నాబెల్లె వీడియో కావాలంటే వీడియోని లైక్ చేసి అన్నాబెల్లె అని కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఏమైనా నాకు సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ప్రతి ఒక్క కామెంట్ని చూస్తాను. లేదా డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడికి వచ్చి మీరు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు.